సుహాస్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్తో మంచి హిట్ కొట్టేశాడు. ఫిబ్రవరి 2న ఇబ్బడి ముబ్బడి చిన్న చిత్రాలు బాక్సాఫీస్ బరిలో నిలిచాయి. అలా ఎన్ని చిత్రాలు లైన్లోకి వచ్చినా సుహాస్ సినిమా మీదే అందరి ఇంట్రెస్ట్ పడింది. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ చేసిన సౌండ్కి బాక్సాఫీస్ కదిలిపోయింది. ఈ వారం వచ్చిన అన్ని సినిమాల కంటే సుహాస్ చేసిన ఈ చిత్రమే మంచి వసూళ్లను రాబడుతుంది. క్లియర్గా ఈ వారం విన్నర్ సుహాస్ అని తెలిసిపోతుంది. ఫిబ్రవరి 1న వేసిన ప్రీమియర్లు మాస్ థియేటర్ల వద్ద సందడే అంబాజీపేట సినిమా సక్సెస్ను ఖాయం చేసేసింది. సుహాస్ నటన, శరణ్య పాత్ర, శేఖర్ చంద్ర సంగీతం, దుష్యంత్ డైరెక్షన్ ఇలా ప్రతి ఒక్క అంశం సినిమాను హిట్ చేసేశాయి. అలా సుహాస్కు ఇప్పుడు హ్యాట్రిక్ హిట్ వచ్చినట్టయింది. ఓటీటీలో కలర్ ఫోటో రికార్డులు క్రియేట్ చేసింది. ఏకంగా జాతీయ అవార్డును కొల్లగొట్టింది. రైటర్ పద్మభూషణ్కు ప్రశంసలతో పాటుగా కమర్షియల్గానూ మంచి వసూళ్లు సాధించిన హిట్గా నిలిచింది. ఇక ఇప్పుడు అంబాజీపేట సినిమా కూడా మంచి కలెక్షన్లనే రాబడుతుంది. మొదటి రోజు కంటే రెండో రోజు మరింత ఎక్కువ కలెక్షన్లు వచ్చినట్టు తెలుస్తుంది. ఈ చిత్రానికి శుక్రవారం, శనివారం లెక్కలన్నీ కలుపుకుంటే మొత్తంగా 5.16 కోట్ల గ్రాస్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు నిర్మాతలు అధికారికంగా వసూళ్లకు సంబంధించిన పోస్టర్ను రిలీజ్ చేశారు. అందులో అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ చేసిన సౌండ్ లెక్కలు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లోనే 5 కోట్లకు పైగా గ్రాస్ రాబట్టి ఈ వారం విజేతగా నిలిచేందుకు ముందు వరుసలో ఉంది. సుహాస్ మంచి కంటెంట్తో వస్తే సినిమాలు హిట్ అవుతాయని మరోసారి రుజువైంది. కొత్తగా ఎంట్రీ ఇచ్చిన హీరోయిన్ శివాని సైతం మంచి ప్రశంసలు అందుకుంటుంది.